అందరికీ నమస్కారం. విస్సాకోడేరు గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ గూబ్బిల్లా వెంకటరెడ్డి గారు, త్రివేణి ప్రసన్న దంపతుల కుమార్తె కుమారుడైన ప్రీతికా కార్తీ కార్తిరెడ్డి మరి వీ- ఈ పిల్లల పుట్టినరోజు సందర్భంగా మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మనం ఈ వీళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి జీవితంలో ఎటువంటి మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మరి మన వాళ్ళు ఆ, వాళ్ళ ఆయుష్తో పాటు మన ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఇటువంటి మరిన్ని పుట్టినరోజు వేడుకలు కూడా జరుపుకోవాలని, వారు వారి కుటుంబం సుఖ సంతోషాలతో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈ రోజు మనకి అన్నదాత అయిన ఆ, మరి ప్రీతిగా కార్తీరెడ్లు, మరి అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.